ఏ తమ్ముడు, ఏ తమ్ముళ్ళు, this is not BJP auditorium, right? తప్పు. ఇప్పటికే ఎన్నికల ఆంజనేయ స్వామితో జెండా పెట్టిస్తారు మీరు. రాముని జై శ్రీరామ్ అంటే రాముడు మీ అబ్బ సొత్త, మన సొత్త, అందరి సొత్తు రాముడు. ఇక్కడే మాట్లాడకండి ప్లీజ్. సారే జహా సే అచ్చా అన్న మహమ్మద్ ఇక్బాల్ ఎవరు? ముస్లిం. ఆయన సారే జహా సే అచ్చా హిందుస్థాన్ హమరా అన్నాడు, కానీ సారే జహా అచ్చా పాకిస్తాన్ హమరా అల్లా. That is Iqbal. Unite, unite. Jai Hind టైంలో సుభాష్ చంద్రబోస్ రెజిమెంట్కి నాయకుడైన ఒక ముస్లిం సోదరుడు. మీరు నమ్మండి మిత్రులరా, 1907లో పిళ్ళై గారు అన్న ఆయన కనుగొన్నాడు జై హింద్ అన్న పదం పెట్టాలని. పిళ్ళై స్వతంత్ర సంగ్రామ పోరాట యోధుడు. 1940లో బోస్ రెజిమెంట్ గారి పేరు పెడితే బాగుంటుందని చెప్పిన, జై హింద్ అంటే బాగుంటుందని చెప్పిన మహానుభావుడు ముస్లిం సోదరుడు. ఆయన జై హింద్ అనమాడు కానీ జై పాకిస్తాన్ అని మళ్ళా. అరే భయ్, what Shoaib Khan, మీరు నమ్ముతారా? తెలంగాణ సాయుధ పోవడానికి ముగ్గురు మూర్తులు డిసిషన్ తీసుకున్నారు యుద్ధం చేద్దామని. ఆ ముగ్గురు మూర్తులు ఎవరో తెలుసా? Ravi Narayana Reddy, Auto Ramachandra Reddy, third one is Makhdoom Mohiuddin. That is Muslims. Hindu Muslim bhai bhai. This film belongs to చరిత్ర. రజాకారులు మామూలు దుర్మార్గం చేయలా, బతుకమ్మలను ఆడించారు, వ్యవస్థలను చేసి ఆడించిన మీద పరమ దుర్మార్గంగా ఎక్కడ హిందూ దేవాలయాలు కనపడితే ముక్క ముక్కలు చేసుకుంటూ పోయారు. నిజాం స్టేట్ కన్నా ఎగ్నిస్ట్కి వెళితే నాలుగు కోసత్తాన్ని చంపేశారు. చివరికి మీ ఆయనలు ఎక్కడా, మీ అన్నలు ఎక్కడా, మీ బాబులు ఎక్కడని చెప్పి పాలిస్తున్న బాలింతను కూడా వదలకుండా ఆ బాలింతల పాలు తీసుకుని కక్కించి పిండించి కాఫీ చేసుకుని తాగి బీభత్సాలు చేసి వెళ్ళారు రజాకారులు. దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గం. ఆ దుర్మార్గం అనేది చరిత్రకి జనాన్ని చెప్పడం గట్స్ కావాలి కాబట్టి ఆ గట్స్ చెప్పిన గూడూరు నారాయణ రెడ్డి గారికి నేను సెల్యూట్ చేస్తున్నాను. Because ఎవడైనా మతాన్ని పూజించుకోవచ్చండి, but don't be like fundamentalist. మత పిచ్చోడు మనం కావద్దు. We are secularist, we are secularist, we are Indians. Bharat మాతాకి జై, రైట్? సో ఆ దశలో ఎంత గొప్ప సినిమా తీసినందుకు, ఇది మామూలు విషయం కాదు. ఈ సినిమా రజాకార్ హోల్ హార్టెడ్లీ ఈ సినిమాని మొత్తం చూపించండి సార్. ఏ మతంలో ఉన్నా సరే ఫండమెంటలిజం ఉండకూడదు, అందరినీ సాధారణంగా మనం పూజించుకోవాలి. అల్లా ఏం చెప్పాడు? బీభత్సాలు చేయమన్నాడు, ఆదుకోమన్నాడు. రాముడు ఏం చెప్పాడు? చంపమన్నాడు, ఆదుకోమన్నాడు. అరే what is the religion? మతం అంటే ఏంటి? What is the meaning of Hinduism? What is Islamism? Muslimism? Ism అంటే మతం, మతం అంటే ఉద్దేశం. వాళ్ళు ఏం చెప్పారో ఆ ఉద్దేశాలు అందరూ బాగుండాలని అలా కోరుకోవాలని ఆ దశలో బాగా చరిత్రని ఇంత బాగా చెప్పినటువంటి తమ్ముడు ఏటా నారాయణ రెడ్డి గారికి, సారీ ఏటా సత్యనారాయణ గారికి, గట్స్గా తీసిన మహానుభావుడు గూడూరు నారాయణ రెడ్డి గారికి అందరికీ వందనాలు చెప్తూ, కె రాఘవేంద్రరావు గారు కాంపౌండ్ నుంచి Pan India legend director Rajamouli గారు వచ్చారు. అంతవరకు అంతకుముందు కె విశ్వనాథ్ గారి శంకరాభరణంతో ప్రపంచంలో తెలుగు చలచిత్ర పరిశ్రమకు బావుట ఎగిరింది విత్ శంకరాభరణం. రాజమౌళి గారితో ఎగరడం కాదు, ఆక్యుపైడ్ it. Rajamouli Oscar ఆవిడ ఏం రాజమౌళి మజాకా, జేమ్స్ కామెరన్, స్టీవెన్ స్పిల్బర్గ్ వీళ్ళందరూ ఇవాళ Rajamouli I want do with you అని అంటారంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు రాజమౌళి? శబాష్ శబాష్ శబాష్. అలాంటి రాజమౌళి తర్వాత మళ్ళా రాఘవేంద్ర శిష్యుడు ఏటా సత్యనారాయణ గారు. కాబట్టి రాజమౌళి గారు అంత గొప్పోడు కావాలని నేను కోరుకుంటున్నాను. Thanks a lot. ధన్యవాదం బ్రదర్, ధన్యవాదం. రైట్, అందరికీ నటించిన నటినటికి అందరికీ, టెక్నీషియన్ మొత్తం అందరికీ, మీడియాకి మొత్తం అందరికీ, ఏ తమ్ముళ్ళు మీడియా మిత్రులరా, ఈ సినిమాని బ్రహ్మాండంగా ప్రమోట్ చేయండి, బ్రహ్మాండంగా ఆడాలి. అయ్యా గూడూరు నారాయణ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టండి. This the film the history of Telangana, not the film of Hinduism or Muslimism. My friends, we Indians, come and see the film and support it అని చెప్పండి మీరు. రైట్, నమస్కారం తమ్ముళ్ళారా, ధన్యవాదాలు మీకు. Thanks a lot.
Bharat మాతాకి జై శ్రీరామ్. వీళ్ళను గట్టిగా పడుతుంది, నేను తక్కువ పడుతుంది, అవునా కదా? ఈ సౌండ్ ఉంటుందా అన్న? జగిత్యాల గడ్డ అంటే, కరీంనగర్ ఉమ్మడి జిల్లా అంటే ఒక్కసారి మనకు గుర్తు రావాలన్న, నక్సలైట్ల చేతిలో ప్రాణ త్యాగం చేసినటువంటి షహీద్ జితేంద్రనకు పురుడు పోసిన గడ్డన్న ఇది. రామన్న గోపన్నలు బలిదానటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది. నా మధుసూదన్ గౌడ్ ప్రాణ త్యాగం చేసినటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది జగిత్యాల గడ్డ. వాళ్ళు పైకి వెళ్ళి చూస్తున్నారన్న, అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కళ సాకారం కాబోతున్నది. అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు భరిస్తారా అన్న? భరిస్తారా? భరిస్తారా? అటువంటి వీరులకు పురుడు పోసినటువంటి గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చనా కొడుకులు ఇక్కడ అడ్డబెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సాయం చేసడానికి, వాళ్ళకు సహకరించడానికి చెవులకెళ్ళి రక్తం కారనా లేదా? కారనా లేదా? మా జితేందర్ అన్న, మా రామన్న, గోపన్న, మధుసూదన్ కూడా చూడాలనా లేదా అన్న? వాళ్ళు చస్తామని తెలుసన్న, వాళ్ళకు చనిపోతామని తెలుసన్న, చంపుతామని వార్నింగ్ ఇచ్చిరన్న, పోస్టర్లు వేసిరన్న, టైం డేట్ ప్లేస్ డిసైడ్ చేసిరన్న. కానీ ఏ రోజు నా జితేంద్ర అన్న, నా మధుసూదన్ గౌడ్, నా రామన్న, గోపన్న జెండాని పెట్టి వెనక పోలేదన్న.
నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జై అని ప్రాణ త్యాగం చేసిన నా వీరుని గడ్డ గడ్డ అనేది. అటువంటి గడ్డ మీద నిర్ణయిస్తే ఎట్లుండాలన్నా? ఇస్తారా లేదా? ఇద్దామా లేదా? ఎత్తురన్న రెండు చేతుల పైకి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్లకు బీఆర్ఎస్ వాళ్ళు గజగజ పడుతున్నారు వాళ్ళు. భారతీయ జనతా పార్టీలు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట, ఓట్లు వేయద్దట. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నట అన్న. ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ పక్కా బరాబర్ బరాబర్ రాముని గుడి కట్టిన పార్టీ. ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బరాబర్ రాముని పేరు చెప్పుకొని వస్తాం. మీకు దమ్ముంటే మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి. ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ చేస్తుంది, రామునికి ఓటైనా రాముని వ్యతిరేకులకు ఓటైనా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. అరే ఊరికైనా వచ్చిందా అన్న రాముని గుడి? ఎంతమంది కరసేవకులు బలిదానమైనన్నా, ఎంతమంది కరసేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారన్నా. ఆ కరసేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వపు ములాయం సింగ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇలా నా నరేంద్ర మోడీ ఆ కరసేవకుల బలిదానాన్ని గుర్తించి వాళ్ళ త్యాగాలను వృధా పోనీ అని చెప్పి ఇవాళ భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రతి హిందువుకు చూపెట్టినటువంటి నా మోడీ నరేంద్ర మోడీ అన్న. ఇక్కడ దయచేసి ఆలోచించండి. ఇలా వాళ్ళు వీళ్ళు మోడీ గారి మీద కానీ భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి అందరం కూడా వారు స్వాగతం పలకాలి. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.